ఏమంటాడు అసలు ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ లోనే కేఆర్ఎంబి ప్రాజెక్టుకు ప్రాజెక్టులు అప్పజెప్పాలని ఉంది ఆ రోజు బిల్లు పాస్ అయినప్పుడు కేసీఆర్ ఎంపీగా ఉన్నాడు ఇది కేసీఆర్దే బాధ్యత ఎంత తల్కాలేని మాటలు ఎంత అతి తెలివి మాటలు ఆ రోజు అధికారంలో ఉన్నది ఎవరు ఆ బిల్లు పెట్టింది ఎవరు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కాదా బిల్లు పెట్టింది కాంగ్రెస్ పార్టీ ఆ బిల్లును తయారు చేసింది జైపాల్ రెడ్డి గారు జయరాం రమేష్ గారు బిల్లు పాస్ చేసింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇద్దరు ఎంపీలు ఉన్న బిఆర్ఎస్ పార్టీ ఆ రోజు కేసీఆర్ బిల్లును ఆమోదించిండు అని చెప్పి నీ అతి తెలివి మాటలు ప్రజలు నమ్ముతారనుకుంటున్నావా నువ్వేమన్నావు మొన్నటిదాకా ఆ మేము ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ లో తెలంగాణ కరెంటు తక్కువ ఉందని మా జైపాల్ రెడ్డి గారే ఈ బిల్లులో తెలంగాణ కోసం కరెంటు ఎక్కువ పెట్టిండు అని గొప్పలు చెప్పినావు కదా మరి కరెంట్ ఇచ్చిన ఘనత జైపాల్ రెడ్డి అయితే కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పజెప్పిన ఘనత కూడా జైపాల్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది నీ బంద్ చేయి నిజంగా న్యాయం మాట్లాడు రాజకీయాలు కాదు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం ఇలా నువ్వు రాష్ట్ర ప్రయోజనాలను ఫనంగా పెట్టినవు నీకు అర్థం కాక ఆలోచన లేక ఆగమాగమై ప్రాజెక్టులు అప్పజెప్పి రేపు హైదరాబాద్ కు మంచినీళ్లు లేకుండా చేస్తా ఉన్నావు ఖమ్మం నల్గొండ మహబూబ్ నగర్ జిల్లాకు సాగునీరు త్రాగునీరు కూడా దొరకని పరిస్థితి తెచ్చినావు ఇవాళ నువ్వు ఒక్క తప్పు చేసి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇయాల వంద అబద్దాలు మాట్లాడే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు పోతిరెడ్డిపాడు గురించి మాట్లాడతాడు అసలు పోతిరెడ్డిపాడు గురించి మాట్లాడే హక్కు రేవంత్ రెడ్డి గారికి ఉన్నదాని నేను అడుగుతా ఉన్నా నువ్వు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి ఒక్కనాడున్న పోతిరెడ్డిపాడు ప్రాజెక్ట్ గురించి మాట్లాడినావా మేం కొట్లాడినాం ఆనాడు తెలంగాణకు అన్యాయం అవుతుందని పోతిరెడ్డిపాడుకు పొక్కగొట్టి రాయలసీమకు నీళ్లు తీసుకుపోతుంటే ముప్పై రోజులు అడ్జంట్మెంట్ మోషన్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని స్తంభింపజేసింది టిఆర్ఎస్ పార్టీ మేం కొట్లాడినాం పోయి ఆనాడు మా మంత్రి పదవులు ఒక్క ఏడాదికే రాజశేఖర్ రెడ్డి గారి కేబినెట్ లో మంత్రులుగా ఉన్న నేను గాని నాయి నరసింహారెడ్డి గారు గాని మా తెలంగాణకు అన్యాయం చేసే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము ఉండమని ఒక ఏడాదికే మంత్రి పదవులను గడ్డిపోచల్లాగా మీ కాంగ్రెస్ ముఖం మీద విసిరేసి బయటకు పోయిన వాళ్ళం మేము పోతిరెడ్డి పాటను అడ్డుకోవడానికి కృషి చేసింది మేము నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉండి పెదవులు మూసుకున్న రేవంత్ రెడ్డి నువ్వా మా గురించి విమర్శించేది సూర్యుడి మీద ఉమ్మేస్తే నీ ముఖం మీద పట్టదు అన్నట్టు అది నీ మీదనే పట్టదు రేవంత్ రెడ్డి గారు ఒకసారి నీ ఈపు చూసుకో వెనుకకు చూసుకోని మాట్లాడు అని చెప్పి నేను ఆయనను కోరుతా ఉన్నా ఇలా ఏమైపోయిందంటే ఆయన పరిస్థితి ఎంతసేపు చిల్లర మాటలు సబ్జెక్టు లేక చౌకబారి మాటలు ఆయన ఇవాళ పొద్దున ఓ మీటింగ్ పోయిండు వెంకయ్యనాయుడు గారికి వారికి పద్మ విభూషణ్ అవార్డు వస్తే సన్మానానికి పోయింది ఏం చెప్పిండు వెంకయ్యనాయుడు గారు రేవంత్ రెడ్డికి హితవు పలికిండు రాజకీయాల్లో కొంచెం జాగ్రత్తగా మాట్లాడు రాజకీయాల్లో హుందాతనం ఉండాలి రాజకీయాల్లో గౌరవం పెరిగేటట్టు ప్రతిష్ట పెరిగేటట్టు మాట్లాడాలని పొద్దుగాల చెప్పిండు మధ్యాహ్నం వచ్చిండు సెక్రటరేట్లో మళ్ళీ అన్ని చిల్లర మాటలు మాట్లాడుతుండు అసభ్యకరంగా మాట్లాడుతుండ్రు అసలు చిన్నపిల్లలు ఎవరన్నా టీవీ చూస్తే రాజకీయాలంటేనే వాళ్ళకు మరి అసహ్యం కలిగే విధంగా ఇవాళ ఈయన భాష ఉన్నది నువ్వు ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా ఉన్నావు హుందాగా ఉండు విషయం మీద మాట్లాడు చర్చ పెట్టు అసెంబ్లీలో ఇవాళ ఏదో అసెంబ్లీలో చర్చ పెట్ట మాట ఎస్ రెడీ నువ్వు ఎప్పుడు పెట్టావో పెట్టు నీ దిమ్మ అసెంబ్లీలో సమాధానం చెప్తాం బిడ్డ గతంలో మా కేసీఆర్ గారు ఇదే అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెడితే మేము ప్రిపేర్ గా లేదని ముఖం చాటేసి పారిపోయింది నీ కాంగ్రెస్ పార్టీ బట్ అట్లా పారిపోం నీ దిమ్మ తిరిగే సమాధానం చెప్తాం మేము తయారుగా ఉన్నాం నువ్వు చేసిన తప్పును తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు అసెంబ్లీ సాక్షిగా నీ సంగతి ఏంటో బయట పెట్టామని చెప్పి మనం చేస్తా ఉన్నా ఇలా వాళ్ళకి ఏమైపోయిందంటే నోటికొచ్చినట్టు మాట్లాడు ఆనాడు ప్రతిపక్షంలో ఉంటే ఎట్లా మాట్లాడినరో ఇవాళ అధికారంలో ఉంటే కూడా అదే మాట్లాడుతుంది వాళ్ళు చేయాల్సిందేంటి వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టాలి అది చెయ్యచేతగాక అది చెయ్యడానికి అవకాశం లేక ఇవాళ మన మీద విరుచుకపడుతున్నటువంటి పరిస్థితి ఉంది మీరు మాట్లే డిసెంబర్లో నాలుగు వేలు పెన్షన్ ఇస్తామన్నది మీరు కాదా డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నది మీరు కాదా రాగానే పదిహేను వేల రైతు బంధు ఇస్తామని మాట తప్పింది మీరు కాదా రాగానే వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తామని మాట తప్పింది మీరు కాదా ఇలా మాట తప్పింది మీరు అది చేతగాక ఇవాళ ఏదో ఏమంటుంది ఓడలేక ఆడలేక ఓడ మధ్యలో కొట్టిందని ఓ సామెత ఉంటది ఆ రకంగా ఉన్నది అలా పరిస్థితి ఇలా మీరు పరిపాలన చేతగాని పరిస్థితి ఉన్నది బట్ అందువల్ల నేను మీ అందరినీ కోరేది ఒక్కటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అయితే ఇంకా ఆయన చేతులు ఎత్తాడు మా సుధీర్ అన్నట్టు ఇప్పుడైతే రోజు